మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? India first liposomal Avengers gummies వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
మహాకుంభమేళకు వెళ్లి తిరిగి వస్తుండగా విషాద ఘటన చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన ఏడుగురు మృతి చెందిన దుర్ఘటన మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. ఈరోజు ఉదయం మధ్యప్రదేశ్లోని జబల్పూర్ సిహౌరా వద్ద హైవే పైన ఓ మినీ బస్సు ట్రక్కును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులంతా ఏపీకి చెందిన వాళ్లుగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. గాయపడిన వారిని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఏపీకి చెందిన కొందరు భక్తులు ఓ ప్రైవేటు వాహనంలో కుంభమేళకు వెళ్లారు. ప్రయాగరాజులోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి పూజలు చేసిన అనంతరం ఏపీకి తిరుగు ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం ఎన్హెచ్ థర్టీ పైన మెహ్లా బార్గి వంతెన సమీపంలో భారీ రోడ్డు ప్రమాదం జరిగింది. భక్తులు ప్రయాణిస్తున్న వాహనాన్ని ఓ ట్రక్కు ఢీకొట్టడంతో తీవ్ర విషాదం నెలకొంది. ఏడుగురు ఏపీ వాసులు చనిపోగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. వారిని చికిత్స నిమిత్తం సమీపంలో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. సమాచారం అందుకున్న జబల్పూర్ కలెక్టర్, జిల్లా ఎస్పీ సహా ఉన్నతాధికారులు ప్రమాదం జరిగిన చోటకు వెళ్లి పరిశీలించారు. ఈ రోడ్డు ప్రమాదం కారణంగా జబల్పూర్లోని సిహోరా బైపాస్ వద్ద పది నుంచి పదిహేను కిలోమీటర్ల మేర భారీ ట్రాఫిక్ జామ్ అయింది. వేల వాహనాలు రోడ్డు మీద నిలిచిపోయి ప్రజలు ట్రాఫిక్ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గత రెండు రోజులుగా మహాకుంభమేళకు వెళ్లే రహదారులు వాహనాలతో కిటకిటలాడిపోతున్నాయి. మరీ ముఖ్యంగా అనేక ప్రాంతాలలో ప్రజలు ముప్పై గంటలకు పైగా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయారు. సరిగ్గా ఈ సమయంలోనే మాఘ పౌర్ణమి స్నానాలు రావడంతో మహాకుంభమేళకు యాత్రికుల తాకిడి, ట్రాఫిక్ జామ్ మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తం మహాకుంభ ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. మహాకుంభమేళకు వెళ్తున్న వేలాది భక్తులు మాఘ పౌర్ణమికి ముందు సోమవారం మూడు వందల కిలోమీటర్ల పొడవునా భారీ ట్రాఫిక్ జామ్లతో చిక్కుకున్నట్లు నివేదికలు వచ్చాయి. పరిస్థితి తీవ్రతను తెలియజేస్తూ పోలీసులు సాధ్యమైతే ప్రజలను వెనుదిరిగి వెళ్లిపోవాలని కూడా చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.